హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వచ్చేసి హెయిర్ ఫాల్ గురించి అయితే ఒక చక్కటి పరిష్కారం అండి. అందరికి ఎవరికి చూసినా హెయిర్ ఫాల్ అనేది ఫుల్ అవుతుంది కదండి. పిల్లలకి పెద్దలకి తేడా అనేది లేదండి. పొల్యూషన్ వల్ల మనకి హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువ అవుతుందండి. అందుకనేసి ఈ రిజల్ట్స్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఇది తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా నైంటీ నైన్ పర్సెంట్ అయితే గ్యారంటీ అండి. ఇది వచ్చేసి భృంగరాజ్ అండి, అదే గుంటగరగ రాకండి. ఇది వచ్చేసి మా టెర్రస్ గార్డెన్లోనే కాసిందండి. లాస్ట్ టైం అక్క తెచ్చిచ్చింది కొంచెం, అదే నాటి అదే కట్ చేసుకుంటూ నేను ఎంత ఆయిల్లో యూజ్ చేస్తున్నానండి. చాలా బాగా పనిచేస్తుందండి. మనకు ఆకైతే పచ్చిది కూడా అండి. తలకు పట్టించుకొని తలస్నానం చేసామంటే కనుక మనకి చాలా బాగా గ్రోత్ అవుతుంది హెయిర్ అనేది, డాండ్రఫ్ కూడా వెళ్ళిపోతుంది. అలాగే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి బ్లాక్ హెయిర్ లాగా రిజల్ట్స్ అయితే కనిపిస్తుందండి. చాలా బాగా పనిచేస్తుంది. మనం ఇదైతే ఈజీగా గ్రోత్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి భృంగరాజ్ ఇలా ఉంటుందండి. ఫ్లవర్ అయితే మనం ఈజీగా కనుక్కోవచ్చు. ఫస్ట్ అయితే గార్డెన్లో కోసుకొని వచ్చి అంతా నీట్గా కడిగేసి ఇలా ఆకులు అయితే ఒలిచానండి. చూడండి, ఒలిచినప్పుడు నా చేతులంతా బ్లాక్ అయిపోయానండి. మనం ఆకు నలిచి చూసామంటే కనుక మన ఫింగర్స్ అనేది నలుపైపోతుందండి. ఇది చాలా బాగా అయితే పనిచేస్తుందండి. అలాగే సెకండ్ వన్ వచ్చేసి మందారం ఆకులు, అలాగే మందారం పువ్వులండి. ఇందులో రెండు మూడు రకాలు ఉంటాయండి. మందారం పువ్వులు మెరూన్ ఉంటుంది, రెడ్ ఉంటుంది. మనకి ఇలా ఐదు రకాలైనా సరే, ముద్ద మందారం అయినా సరే, ఏదైనా సరే యూజ్ అవుతుందండి ఆయిల్లోకి మాత్రం. ఫస్ట్ అయితే పువ్వులు తీసుకున్నాను, తర్వాత ఆకు కూడా కోసుకొచ్చుకున్నానండి. ఆల్మోస్ట్ అన్ని కెమికల్ లేనివేనండి. మన గార్డెన్లో కాసేటివి, అలా మనకి ఈజీగా దొరికేటివేనండి ఇవన్నీ ఆయిల్లో యూజ్ చేసేది నేను మాత్రం. మందారం ఆకులు, మందారం పూలు, అలాగే సెకండ్ థర్డ్ వన్ వచ్చేసి కరివేపాకు అండి. ఇది కూడా మన గార్డెన్లోనే ఉంది కరివేపాకు. కరివేపాకు అలాగే అలవీరా, కొద్దిగా తులసి ఆకులు అండి. ఇవన్నీ తీసుకున్నాను. తీసుకొని వచ్చేసి ఇంట్లో ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఏమేమి కావాలో మళ్ళీ పదార్థాలు చెప్పేస్తా చూడండి. ఫస్ట్ గుంటగరగ రాకండి, ఉసిరికాయలు. ఎలాగో కార్తీక మాసం కదా, ఉసిరికాయలు చాలా దొరుకుతాయండి. మనము ఉసిరికాయలు, అలాగే కరివేపాకు, మందారం ఆకులు, కలబంద, ఉల్లిపాయలు, మందారం ఆకు, అలాగే మెంతులు అండి. అన్ని ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనేనండి ఈజీగా చేసేసుకోవచ్చండి హెయిర్ గ్రోత్ ఆయిల్ అయితే మనం ఇంట్లోనే అన్ని కెమికల్ లేకుండా అన్నీ అందుబాటులో ఉండేటివేనండి ఇవి. తప్పకుండా అందరి దగ్గర ఉంటాయి అనుకుంటున్నాను. తప్పకుండా అయితే ట్రై చేయండి. హెయిర్ ఫాల్ అనేది చాలా తగ్గుతుందండి. అలాగే డాండ్రఫ్ కూడా బాగా వెళ్ళిపోతుందండి. మనం ఇందులో వాడింది ఉసిరికాయ ఉంది, ఆనియన్ ఉంది, అలాగే మందారం ఆకు ఉంది కదండి, చాలా బాగా పనిచేస్తుంది. తులసి ఆకులు కూడా బాగా పనిచేస్తాయండి డాండ్రఫ్కి. ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్ తీసుకున్నానండి. వెడల్పాటి బౌల్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ మెంతులు వేసాను, మందారం పువ్వులు వేసాను, అలాగే కరివేపాకు వేసాను, ఉసిరికాయలు వేసాను, గుంటగలగడ ఆకు వేసాను, ఒక చిన్న కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసేసాను, అలాగే కలబందలు కూడా వేసేసానండి.
కలబంద వేసిన తర్వాత మందారం ఆకులు చిన్నగా ఇలా కట్ చేసేసి వేసేసుకున్నానండి. వేసేసి మనం నేనైతే వచ్చేసి పారాషూట్ ఆయిల్ వాడుతున్నానండి. మీ ఇష్టం ఏదున్నా ఓకే అండి, కోకోనట్ ఆయిల్ ఏదైనా వాడుకోవచ్చు అండి. ఇంకా గానుగ దగ్గర తెచ్చుకునైతే ఇంకా చాలా బాగా పనిచేస్తుందండి. మనము ఆయిల్ అంతా వేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే ఆకుల్లోనే నానబెట్టాలండి. అలాగే వదిలేసామంటే కనుక కొంచెం ఆయిల్ అనేది ఆకులంతా అబ్జర్వ్ చేసుకుంటాయి, చాలా బాగా వచ్చేస్తుందండి. అందులో ఉన్న రసం అంతా ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ పైన పెట్టేసానండి. సిమ్లో పెట్టేసి బాగా మరిగించాలండి. ఇవి మొత్తం ఆకులు మనం వేసిన పువ్వులు అంత కలర్ చేంజ్ అయ్యేంత దాకైతే బాగా మరిగించాలండి. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఏవి ఇందులో అన్నీ ఆర్గానిక్ కదండి దొరికేటివి మనకి, ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయండి. మందారమాకు పువ్వులు కానీ ఉల్లిగడ్డ కానీ ఒక్క గుంట గరగరాకేనండి. ఇప్పుడు ఆయుర్వేద షాపులో అది కూడా దొరుకుతుందండి. భృంగరాజ పొడి పొడి దొరుకుతుంది, ప్లస్ ఆకు దొరుకుతుందని. మనకు దొరికినప్పుడే తీసి నీడన ఆరబెట్టి స్టోర్ చేసుకున్నామంటే కానీ ఎన్ని మంత్స్ అయినా స్టోర్ అలాగే ఉంటుందండి. చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, ఒక బౌల్ వేసేసి బాగా ఉడకనిచ్చాను కదా, ఇంకా ఉడకాలండి. ఇది ఆల్మోస్ట్ మనకు ఆయిల్ అంతా దగ్గరకు వచ్చి కలర్ చేంజ్ అవ్వాలండి మనకి. చూడండి ఎంత గ్రీన్గా వచ్చేసింది ఆయిల్ అంతా. హెయిర్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే డాండ్రఫ్ కూడా చాలా అయితే చాలా బాగా పనిచేస్తుందండి. నేనైతే టూ ఇయర్స్ నుంచి ఇదే వాడుతున్నాను. నాకైతే రిజల్ట్స్ చాలా బాగా కనిపించింది. హెయిర్ ఫాల్ అనేది కూడా తొందరగా తగ్గుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసినాక మీకే తెలుస్తుందండి. ఆయిల్ అంతా బాగా ఉడికి ఇలాగైందండి. నేను ఒక ఫైవ్ మినిట్స్ అయితే చల్లారించానండి. చల్లారిచ్చిన తర్వాత మనం ఫిల్టర్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ని అయితే మనం ఫిల్టర్ చేసి పెట్టి ఒక సిక్స్ మంత్స్ దాకా స్టోర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి చేసినది సిక్స్ మంత్స్ దాకా అయితే వాడుకోవచ్చండి మనము. ఏంటి మొత్తం ఒక గాజు సీసాలో అయితే ఫిల్టర్ చేసేసుకుంటున్నాను, గాజు గిన్నెలో. ఎయిర్ కూడా ఆయిల్ కూడా తిక్కుగా ఉంటుందండి మనకి. మనం హెడ్ బాత్ చేసే ముందు రోజు బాగా అప్లై చేసి హెడ్ బాత్ చేసేయమంటే కన్నా చాలా బాగుంటుందండి. హెయిర్ రాలిపోయే వాళ్ళకు కూడా ఈజీ బాగా గ్రోత్ అవుతుంది. అలాగే రాలకుండా కూడా తగ్గుతుందండి. ఇలా అంతా వడగట్టేసాను కదండి. ఇందులో వచ్చేసి ఆముదం అండి, అది కస్టర్డ్ ఆముదం వేస్తున్నాను. నేను వచ్చే ఒక టూ టేబుల్ స్పూన్ అయితే ఆముదం వేసాను. ఆముదం చాలా బాగా పనిచేస్తుందండి. మన హెడ్ వేయకుండా కూడా హెడ్ అనేది కూల్గా చేసేస్తుంది. చిన్నప్పుడు ఎక్కువ చిన్నపిల్లలకి ఆయిల్ పట్టించే వాళ్ళం కదండి, ఆయిల్ చాలా బాగా ఉపయోగపడుతుంది. జిడ్డు అనేసి ఎవరు వాడరు కానీ చాలా బాగా పనిచేస్తుందండి ఆయిల్. అందులో కలిపేసి నేను అనేది స్టోర్ చేసేసుకుంటున్నానండి. అంతేనండి. ఆయిల్ అయితే మనం ఇంట్లోనే ఆయిల్ అనేది తయారు చేసేసుకోవచ్చు అండి. మాడుకు అనేది బాగా అప్లై చేసుకోవాలి. మనం కాటన్ తీసుకొని అప్లై చేసుకోవచ్చు, లేదా ఫింగర్స్కి వేసుకేసుకొని బాగా మర్దన చేసి తర్వాత వన్ అవర్ తర్వాత స్నానం చేసి, లేదు మనం మార్నింగ్ చేయాలంటే నైట్ ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్నాము చేసి అలాగైనా స్నానం చేయొచ్చండి. రిజల్ట్స్ మాత్రం చాలా బాగా కనిపిస్తుందండి, తప్పకుండా చూడండి. నేనైతే అదే బాటిల్ అయితే స్టోర్ చేస్తున్నానండి.
ఎందుకంటే గాజు సీసా అంటే పిల్లలు పడగొడతారు కదండి, అలా లేకుండా ఇలా అదే ప్లాస్టిక్ బాక్స్లో అయితే మళ్ళీ పోసి పాపకైతే హాస్టల్కి పంపించాలనేసి నేను అందులోనే ఫిల్టర్ చేసేసి అందులోనే పోసేస్తున్నానండి. రిజల్ట్స్ అయితే చాలా బాగా కనిపించిందండి నాకు కానీ పాప కానీ. పాపకు ఫుల్ డాండ్రఫ్ ఉండేదండి. ఇది అప్లై చేసిన తర్వాత డాండ్రఫ్ అనేది పోయింది. అలాగే హెయిర్ ఫాల్ కూడా చాలా తగ్గిందండి. నాకైతే నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ అయ్యామండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏది కెమికల్ లేకండి, అన్నీ ఒరిజినల్గా చేసేస్తున్నాం కదా. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి.